ఇక్కడ పోరుమామిళ్ల పట్టణంలోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చాలా ఉత్సాహంగా రామభక్తులను చాటుకునేందుకు అయోధ్యలోని శ్రీ రాముల ప్రాణ విగ్రహ ప్రతిష్ట సందర్భంగా హిందువులందరూ ఏకమై ఇక్కడ చాలా సంతోషంగా గడుపుతున్నారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఏర్పాటు చేశారు, ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారో ఇక్కడ రామభక్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
జై శ్రీరామ్. ఇక్కడ అయోధ్యలో రామ మందిరం 500 సంవత్సరముల నుంచి అనుకున్న పని నెరవేరింది కాబట్టి ప్రతి పల్లె, ప్రతి టౌను, ప్రతి ఇల్లు కూడా శ్రీరామనవమి కన్నా గొప్పగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. ప్రతి పల్లెలో కోలాట బృందాలు కానీ, అభిషేకాలు కానీ, అన్నవసతి కానీ బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. అదేవిధంగా వీరాంజనేయ దేవస్థానం దగ్గర కూడా ఈరోజు కోలాటం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా అభిషేకం చేయడం జరిగింది. తదనంతరం తీర్థప్రసాద వినియోగం, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పల్లెలో కూడా అన్నదానం, ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతి పల్లెలో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అయోధ్య చూడాలని అనుకుంటున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి
బాబు బోర్డులు పెట్టి అందరినీ అట్లా తీసుకుంటాము.
ప్రోగ్రాం ఇచ్చి ఉన్నది. కాబట్టి ప్రతి ఊరిలో కళ్యాణాలు జరుగుతున్నాయి, భోజనాలు జరుగుతున్నాయి, ఏర్పాట్లు చేసినారు. కాబట్టి ఈ అయోధ్య రామ మందిరం మనం అనుకున్నది 500 సంవత్సరాల కల నెరవేరింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క భక్తులు కూడా ఆనందంగా అభినందంగా ఆనందంగా ఉన్నారు. ఈ కార్యక్రమం ఇంకా పూర్తి చేసుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలాగే ఇక్కడ నిర్వహించినటువంటి స్త్రీమూర్తులందరూ కోలాటంలో ఉత్సాహంగా తమ రామభక్తిని చాటుకునేందుకు చాలా అద్భుతంగా కోలాటం నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూసేందుకు ఊరంతా వాడలా రామభక్తులు కదిలి ఈ అభయాంజనేయ ఏకమై చాలా వీక్షణగా అయోధ్య రాముడి రామ్లాల ప్రాణ విగ్రహ ప్రతిష్ఠ చూసేందుకు ఇక్కడికి అందరూ విచ్చేశారు.
నేను వస్తాను మాట్లాడుతున్నా.
అదేవిధంగా ఉత్సాహంలో
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పాల్గొంటున్నారు. అందులో మన స్త్రీమూర్తులను అడిగి తెలుసుకుందాం, ఎలా చాటుకుంటున్నారు మీ భక్తిని.
చాలా చాలా ఆనందంగా ఉంది. 500 సంవత్సరాల పోరాటమే ఈరోజు రామ మందిరం ప్రతిష్ట. అందుకు చాలా చాలా ఆనందంగా, హిందూ అయినందుకు చాలా గర్వంగా ఉంది మాకు. చాలా సంతోషం.
మన సనాతన ధర్మం కాపాడు,
మన సనాతన ధర్మం కాపాడినందుకు మోడీ గారికి కృతజ్ఞత అందరము తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన సనాతన ధర్మాన్ని కాపాడటానికి, దేశం మొత్తాన్ని రామనామస్మరణ చేయడానికి మోడీ చేసిన సంకల్పానికి శతకోటి వందనాలు. భారతీయ జాతి ముద్దుబిడ్డగా హిందూ ధర్మాన్ని కాపాడుతూ, సనాతన ధర్మాన్ని కాపాడుతూ, సర్వమతాలని సమానంగా చూస్తూ ఈ దేశాన్ని ప్రపంచవ్యాప్తంగా గొప్పగా శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దుతున్న మోదీకి శతకోటి వందనాలు.
వరుసగా నిలబడండి, మీకు కూడా తీపిస్తా. కోలాటం వేసినారు ఈరోజు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అభయాంజనేయ స్వామి గుడిలో వివిధ రకాలుగా రామభక్తులు చాటుకునే విధంగా ఈరోజు పట్టణ ప్రాంతంలోని వివిధ భక్తులు వివిధ వేషాలు వేసుకొని ఇక్కడ రామభక్తిని చాటుకుంటున్నారు. అందులో భాగంగా ఒక అబ్బాయి తన రాముడి వేషం వేసుకొని జై శ్రీరామ్ అంటూ వివిధ వేషాలు వేసుకొని ఇక్కడ చాలా ప్రదర్శిస్తున్నారు.
చూడు, అటు చూడు,
అందులో అబ్బాయిని మాట్లాడదాం.
నీ పేరు చెప్పు.
నా పేరు డి హేమంత్ రెడ్డి. మా ఊరు పోరుమామిళ్ల. మా ఈది తంబాబాయి. నేను ఈరోజు
లైవ్.
రాముడి వేషం
రాముడు వేషం వేసుకున్నందుకు చాలా.
పాట ఉందా నీకు? పాట పెట్టి వస్తుంది, మైక్ ఉంది. జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలోని రామ్లాలా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు హిందువులందరూ ఏకమై తమ రామభక్తిని వివిధ రకాలుగా చాటుకుంటున్నారు. అందులో భాగంగా మన పోరుమామిళ్లలోని పుణ్యక్షేత్రాలైనటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఇప్పుడు మన ఆలయం నందు వివిధ భక్తులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినారు. ఈ భక్తులను మనం ఇక్కడ పరిస్థితి ఎక్కడ జరుగుతుంది, రామభక్తి ఎలా మీరు చాటుకుంటున్నారు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ మన ప్రాంత గోపయ్య గారు ఉన్నారు, వారి చేతి మాట్లాడి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారము. ఈ అయోధ్యలో జరుగు మన రామ మందిరము మన హిందువుల మనోభావాలను చేసిన మోడీ గారు శ్రీరామ మందిరము కట్టించి మమ్మల్ని చరితార్థులు చేసిన ఆ శ్రీరాములు గారికి అందరికీ నమస్కారాలు చేసుకుంటూ.